ఒక నిమిషం కోపముతో, మరు నిమిషం నవ్వులతో నన్ను మురిపిస్తావు, మరిపిస్తావు ఎందుకు? నీ పంతము ఏమిటని, ఏ బంధము మనది అని నేను ఆలోచిస్తే బదులే దొరకదు ఎంత.
నిదరే రాదు రాత్రంతా కలలు నేసే నాకు. వినగలవంటే తమాషగా ఒకటి చెప్పనా? ఇంద్రధనసు కింద కూర్చుని మాట్లాడుదాం, అలాగే చందమామతోటి కులాసా ఊసులాడుదాం. వింటుంటే వింతగా ఉంది, కొత్తగా ఉంది, ఏమిటే కథనం? పొరపాటు కథ కాదు, గత జన్మలోన జాజి పూల సువాసనేమో. ప్రతిదినం నీ దర్శనం ఇక దొరకునా దొరకునా, క్షణక్షణం నీ అర్చనం ఇక జరపనా జరపనా. నిన్ను చూడలేని రోజు నాకు రోజు కాదు. ప్రతిదినం నీ దర్శనం ఇక దొరకునా దొరకునా, క్షణక్షణం నీ అర్చనం ఇక జరపనా.
ఒక నిమిషం కోపముతో, మరు నిమిషం నవ్వులతో నన్ను మురిపిస్తావు, మరిపిస్తావు ఎందుకు? నీ పంతము ఏమిటని, ఏ బంధము మనది అని నేను ఆలోచిస్తే బదులే దొరకదు ఎంత.
ప్రాణం ఎప్పుడు మొదలైందో తెలుపగల తేదీ ఏదో గుర్తించేందుకు వీలుందా? ప్రణయం ఎవరి హృదయంలో ఎప్పుడు ఉదయిస్తుందో గమనించే సమయం ఉంటుందా? ప్రేమంటే ఏమంటే చెప్పేసే మాటుంటే ఆ.